కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం చొరంపూడి పంచాయతీలో పలు సీసీ రోడ్లు, ఆర్బీకే సెంటర్, సచివాలయాల ప్రారంభోత్సవంలో రాష్ట్ర మైన్స్ మరియు జియాలజీ ఎక్సైజ్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర, స్థానిక శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర, కాగిత కృష్ణప్రసాద్ మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ పాలనలో నిర్వీర్యమైన రాష్ట్ర అభివృద్ధిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ సహకారంతో అభివృద్ధి, సంక్షేమం వైపుగా దూసుకు వెళ్తుందన్నారు. గతంలో ఇరవై నాలుగవ స్థానంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ నేడు దేశంలో మొదటి స్థానంలోకి రావడమే నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు Kunapireddy Veerababu, D C chairman Borra Kasi, A M C chairman Tulasirao, B C corporation director Angara Ranganath, స్థానిక సర్పంచ్ రేవు నాగలక్ష్మి గోపాలకృష్ణ, మహాకూటమి నాయకులు కూనసాని చిన్న, ఇల్లూరి లీలాకృష్ణ, బొల్లా శ్రీనివాసరావు, ఎండి నజీర్, బాజ్ని, ఐటీడీపీ నాని తదితరులు పాల్గొన్నారు.
మే ఫలదాన సకల ఫలావాప్తిరస్తు. ఏవం వేద యోపామాయతన వేద మంత్రమావాపాయతనో.